వన్డే ప్రపంచ కప్ను సొంతం చేసుకోవడంతో భారత మహిళా క్రికెట్ టీం చరిత్ర సృష్టించింది.
Taste Daily. Taste the Daily.
ఈ చారిత్రక విజయంలో ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాకు చెందిన యువ స్పిన్నర్ nallapureddy shree charani ప్రదర్శన ఎంతో ఆకట్టుకుంది. టీమిండియా తరపున ఆడిన తొలి ప్రపంచ కప్లోనే కీలక పాత్ర పోషించింది. వన్డే కప్ టోర్నమెంట్లో 9 మ్యాచ్లు ఆడిన శ్రీచరణి 78 ఓవర్లు వేసి 14 వికెట్స్ తీసింది. తన బౌలింగ్ అటాక్తో శ్రీచరణి టాప్ బౌలర్ ప్లేస్లో చోటు సంపాదించుకుంది. శ్రీచరణి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా వియ్యపునాయునిపల్లె మండలం ఎర్రమల్లె గ్రామానికి చెందిన అమ్మాయి. 16 ఏళ్ల వయసులోనే క్రికెట్లోకి అడుగుపెట్టింది. తన మావయ్య కిషోర్ కుమార్ రెడ్డి సహకారం, ప్రోత్సాహంతో ప్రొఫెషనల్ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఫాస్ట్ బౌలర్గా తన కెరీర్ను మొదలుపెట్టి లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్గా మారింది. WPL వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ ఆమెను 55 లక్షలకు కొనుగోలు చేసింది. ఆ లీగ్లో 2 మ్యాచ్ల్లోనే 4 వికెట్లను తీసి సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించింది శ్రీచరణి. అలా ప్రపంచ కప్లో చోటు సంపాదించుకొని ప్రత్యర్థులందరికీ తన బౌలింగ్తో చుక్కలు చూయించిందని చెప్పాలి.
Taste Daily. Taste the Daily.